ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ప్రాజెక్టుల మహాసభ జరిగింది. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుజ్జల ఈశ్వరయ్య అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. నెల్లూరు, ప్రకాశం, రాయలసీమ జిల్లాల ప్రాజెక్టుల పరిస్థితిపై సమావేశంలో చర్చించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు are Srinivasulu Reddy, Congress party ముఖ్య అధికార ప్రతినిధి తులసిరెడ్డి, రాయలసీమ జల సాధన సమితి కన్వీనర్తో పాటు పలువురు రైతు సంఘాల నేతలు పాల్గొన్నారు.
రాయలసీమ 8 జిల్లాలు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల నీటిపారుదల ప్రాజెక్టుల ప్రాంతీయ మహాసభలు ఈరోజు కడపలో ప్రారంభమైనాయి. ఈ 10 జిల్లాల నుంచి వందలాది మంది రైతాంగం పెద్ద ఎత్తున ఈ సభలో పాల్గొంటా ఉన్నారు. ఈ సభ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాయలసీమలో దశాబ్దాల తరబడి 4 దశాబ్దాల కాలంగా ప్రాజెక్టులు పూర్తి కాకుండా, పిల్ల కాలువలు, పంట కాలువలు పూర్తి కాకుండా 60%, 70%, 80% పూర్తయ్యి మిగతా పనులన్నీ పెండింగ్లో ఉన్నటువంటి నేపథ్యంలో రేపు జరగనున్నటువంటి బడ్జెట్లో రాయలసీమ ప్రాజెక్టులకు ఒక్కొక్క జిల్లాకు 2,500 కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ప్రకాశం, నెల్లూరు జిల్లాకు కూడా 2,500 కోట్లు డబ్బులు కేటాయించి చిన్న పెద్ద ప్రాజెక్టులు పూర్తి చేయాలని చెప్పి ఈ ప్రాంతీయ మహాసభ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ముక్త కంఠంతో డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టుల యొక్క వివాదాలకు సంబంధించి, ప్రత్యేకించి రాయలసీమకు సంబంధించినటువంటి నీటి వివాదాలు రోజు రోజుకు తీవ్రమవుతూ ఉన్నాయి. పాలక వర్గాలు పైన కింద, పైన బీజేపీ కింద టీడీపీ ఉన్నప్పటికీ కూడా ఈ రెండు ప్రభుత్వాలు ఎన్నికల చదరంగంలో రాయలసీమ నీటి ప్రాజెక్టులు పెట్టి కృష్ణానది వాటర్ను వివాదంలోకి నెట్టివేసేటువంటి చర్యలకు శ్రీకారం చుడుతున్నటువంటి నేపథ్యంలో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు ఒక పటిష్టమైనటువంటి వాదనలు చేసి రాయలసీమ ప్రాంత ప్రయోజనాలను కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కేవలం రాయలసీమ ప్రాంతమే కాదు, మొత్తం రాష్ట్ర నీటి వాటాల యొక్క హక్కులను కాపాడేటువంటి పద్ధతుల్లో ఈ ప్రభుత్వం గట్టిగా తమ వాదనలు వినిపించి గతంలో చేసుకున్నటువంటి రాష్ట్ర విభజన సందర్భంగా ఏదైతే ఒప్పందాలు జరిగి ఆ మేరకు వాటరు ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిబ్యూట్ చేశారో అది జరగాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లేటెస్ట్గా గేమ్ చేంజర్ అని చెప్పేసి ఒక కొత్త ప్రాజెక్టు తీసుకొని వచ్చేసి అది గోదావరి నుంచి పెనకచెర్లకు తీసుకొని పోతాం వాటరు, దానికి 81,000 కోట్లు డబ్బులు కేటాయించబోతున్నాం అని చెప్పేసి ప్రకటిస్తూ ఉన్నాడు. 81,000 కోట్లు మూడో దశ, నాలుగో దశలో ఇచ్చేటువంటి 38,000 కోట్లు అంటే అది రాయలసీమ ప్రకాశం జిల్లాకు సంబంధించి, అదేవిధంగా పెనకచెర్లకు సంబంధించి వచ్చేటువంటి ప్రాజెక్టు 38,000 కోట్లు ఖర్చు అవుతుంది. అదే 38,000 కోట్ల రూపాయలు ఈ రాయలసీమ ప్రాజెక్టుల పైన ఇప్పుడు తక్షణం ఖర్చు పెడితే ఒక్కొక్క జిల్లాలో 10 లక్షల ఎకరాలు నీళ్లు పారడానికి అవకాశం ఉంది. ఉట్టికి ఎగరలేనమ్మా స్వర్గానికి నిత్యం లేచినట్టుగా ఉన్న ప్రాజెక్టులు 4 దశాబ్దాల కాలంగా పూర్తి చేయలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చే ఆ ప్రభుత్వం పైన, ఆ ప్రభుత్వం వచ్చే ఈ ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోయడం తప్ప ప్రాజెక్టులు పూర్తి అయినటువంటి పరిస్థితి లేనటువంటి నేపథ్యంలో ఈ ప్రాంత రైతాంగం యొక్క పక్షాన, ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గత తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుంచి 2019 వరకు పరిపాలన చేసింది. తర్వాత వైసీపీ గవర్నమెంట్ పరిపాలన చేసింది. ఇప్పుడేమో అక్కడ ఉన్నటువంటి వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించిన దాంట్లో నువ్వు దొంగ అంటే ఒకరు, నువ్వు దొంగ అంటే ఒకరు అని చెప్పేసి ఒకరి మీద ఒకరు పెట్టుకొని ఇప్పుడు ఆ ప్రాజెక్టు పూర్తి చేసేటువంటి పరిస్థితి కూడా లేకుండా పోతున్నటువంటి నేపథ్యంలో దొంగలు దొంగలు చేరి ఊళ్ళు పంచుకున్న చందాన మీరు కాంట్రాక్టులు పంచుకుంటున్నారు తప్ప ప్రాంత ప్రయోజనాలు పంచుకునే దానికి మీరు సిద్ధంగా లేరని చెప్పి ఈ సందర్భంగా రైతుల పక్షాన మేము విజ్ఞప్తి చేస్తూ ఈ రాయలసీమ ప్రాంతంలో నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రాజెక్టులు పరిపూర్తికి ఈ బడ్జెట్లో డబ్బులు కేటాయించి ఖర్చు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు కడప నగరంలో రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాల ప్రాజెక్టుల ప్రాంతీయ మహాసభ జరగబోతా ఉంది. ఈ మహాసభలలో ప్రధానంగా రాయలసీమలో ఉన్నటువంటి గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ, రాజోలి, వెలుగొండ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి స్థితిగతులు, వాటికి సంబంధించినటువంటి రెండో దశ పనులు దశాబ్దాలు గడుస్తూ ఉన్నా కూడా ఏమాత్రం కూడా అతిగతి లేనటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నిధులు కేటాయించకుండా పనులు పూర్తి కావు, పనులు పూర్తి కాకుండా నీళ్లు రావు అనేటువంటి సత్యాన్ని గ్రహించకుండా 75% నీటి లభ్యత ఆధారంగా మొత్తం కృష్ణానదిలో 2130 టీఎంసీలుగా లెక్కగట్టి మూడు రాష్ట్రాల మధ్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 811 టీఎంసీలు, కర్ణాటకకు 734 టీఎంసీలు, అదేవిధంగా మహారాష్ట్రకు 585 టీఎంసీలు కేటాయించడం జరిగింది. ఇవి కాకుండా మిగులు జలాలు వాడుకునే వెసులుబాటును దిగువ రాష్ట్రమైనటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కేటాయించింది. దాని పర్యవసానమే మిగులు జల ఆ కేటాయింపులలో ఉమ్మడి రాష్ట్రంలో గాలేరు నగరికి కానీ, హంద్రీనివాకు కానీ, లేకపోతే వెలుగొండకు కానీ, తెలుగుగంగకు కానీ నీటి కేటాయింపులు జరగలే. కానీ మిగులు జలాల మీద ఆధారపడి నిర్మిస్తూ ఉన్నటువంటి ఈ ప్రాజెక్టులకు కూడా ఇవాళ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ మిగులు జలాలను కూడా లెక్కగట్టి నీటి కేటాయింపులు చేస్తూ చేసినటువంటి మరణ శాసనం ఏదైతే ఉందో దాని పర్యవసానం జరగబోయేటువంటి మార్పు ఏదైతే ఉందో దాన్ని అమలు చేయొద్దని చెప్పి ఒక పక్క సుప్రీంకోర్టులో స్పెషల్ పిటిషన్ వేసి వ్యాజ్యం వేయడం జరిగింది. కోర్టులో ఒకవైపు వ్యాజ్యం నడుస్తుండగానే కర్ణాటక ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వము ఎగువ భద్ర ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించి నిధులు కేటాయించడం అంటే ఇంకా పైన ఉన్నటువంటి నీళ్లు పైనే తన్నుకుపోయేటువంటి పరిస్థితి. ఇంకోవైపు తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన 811 టీఎంసీలను రివ్యూ చేసి పునఃసమీక్ష చేసి తిరిగి తెలంగాణ కేటాయించాలనేటువంటి ఒక దుర్మార్గపూరితమైన ఆలోచన ఏదైతే ఉందో రాజకీయ ప్రయోజనాలు తప్ప కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీకి ఇక్కడ ప్రాంత ప్రయోజనాలు కానీ వెనుకబడిన ప్రాంత ప్రయోజనాలు కానీ పట్టడం లేదు. పైగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇవాళ కేంద్రం అనుసరించేటువంటి రాయలసీమ రైతాంగ వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రశ్నించడంలో ఘోరంగా విఫలమవుతా ఉన్నాయి. వ్యక్తిగత ప్రయోజనాల కోసం ప్రాంత ప్రయోజనాలు నిలువునా తాకట్టు పెట్టేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇంకోవైపు ఏం చేస్తూ ఉన్నారు? రాష్ట్రంలో ఉన్నటువంటి ఇదివరకే నిర్మాణంలో ఉన్నటువంటి అవుట్ గోయింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసి పంట కాలువలు పూర్తి చేయడం ద్వారా ఇప్పటికిప్పుడు లక్షల ఎకరాల ఆయకట్టు స్టెబిలైజ్ చేయడానికి ఆస్కారం ఉన్నప్పటికీ వాటికి నిధులు కేటాయించకుండా కొత్త కొత్త ప్రాజెక్టుల పేరుతో ఇవాళ నిధులను ఒక పద్ధతిలో ఎక్స్ప్లాయిట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. పోయిన ప్రభుత్వం రాయలసీమ ఎత్తిపోతల పథకానికి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈ ప్రభుత్వం ఏమో రాయలసీమ ఎత్తిపోతల పథకం పైన మాట కూడా మాట్లాడడం లేదు. ఇవాళ గోదావరి బనకచర్ల అంటే 80,000 కోట్లు అంటే కేవలము రాయలసీమలో ఏడాదికి 10,000 కోట్లు కేటాయిస్తే, 5 సంవత్సరాల్లో 50,000 కోట్లు కేటాయిస్తే లక్షల ఎకరాలు రాయలసీమలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి త్రాగునీరు ఇవ్వచ్చు. ప్రతి ఎకరాకు సాగునీరు ఇచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ కేవలము కాంట్రాక్టర్ల జోబులు నింపడానికి, కాంట్రాక్టర్ల కడుపులు నింపడానికి, దాన్ని అడ్డం పెట్టుకొని ఎన్నికల నిధిని పోగు చేసుకోవడానికి పాలకులు అనుసరిస్తూ ఉన్నారు తప్ప నిజంగా ఈ ప్రాజెక్టుల పట్ల చిత్తశుద్ధి లేకపోవడం అనేటువంటి దాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈ సందర్భంగానే ప్రాజెక్టులు పూర్తి చేయాలి, నికర జలాలు కేటాయించబడాలి, నీటి వివాదాలకు శాశ్వత పరిష్కారం చూపేటటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ జరుగుతూ పోతా ఉన్నటువంటి ఈ యొక్క మహాసభ భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణకు వేదిక కానున్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.